యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి ఒక శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. దేవాతి దేవుడు మీతో నాతో మాట్లాడుచున్న అంశము, నీవు మెలకువ కలిగి ఉన్నావా, నువ్వు మెలకువ కలిగి ఉన్నావా అనే అంశం ద్వారా ఆయన ఇది నాన్న మనతో మాట్లాడుచున్నారు. ఏ విషయమై మెలకువ కలిగి ఉండాలి, ఎందు నిమిత్తమై మెలకువ కలిగి ఉండాలి అని చూసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో రాయబడి ఉంది. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువ కలిగి ఉండుడి. మరి అన్నిటి అంతం ఏమై ఉన్నదంటండి? సమీపమై ఉందంట. అంటే మరి అంతము సమీపంగా ఉంది కాబట్టి మీరు ఎలా ఉండాలి? స్వస్థత బుద్ధి కలిగిన వారై ఉండండి, ప్రార్థన యందు మెలకువ కలిగి ఉండండి అని దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ప్రార్థన చేయడానికి మనం మెలకువ కలిగి ఉండాలంటండి. ఎందుకంటే మరి ఏ క్షణాన్ని ఏమి జరుగుతావో తెలియని పరిస్థితులు, మరి ఈ అంతము సమీపంగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అంతం వచ్చేంత వరకు ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది రక్షింపబడవలసిన మరి వారుగా ఉన్నారు. కాబట్టి అందరి కొరకు మనం ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలని దేవాది దేవుడి దినాన్న మనకి తెలియజేస్తూ ఉన్నారు. అంటే మెలకువ కలిగి ఉండడం అంటే నిద్రపోకుండా ప్రార్థన చేయడం అని కాదండి. మరి మనము దేని కొరకు అయితే ఎదురు చూస్తూ ఉన్నామో దాంట్లో సిద్ధపాటు కలిగి ఉండాలని మరి దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మనం ఒక సిద్ధపాటును కలిగి ఉండాలి. మరి దేవుని యొక్క అంతం రాబోతుంది కాబట్టి దాని కొరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలి. మరి అలాంటి రీతిగా మరి మీరు మెలకువ కలిగి ఉండండి అని దేవాతి దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. దీనికి ఉదాహరణంగా మనం చూసుకున్నట్లయితే మరి పది మంది కన్యకలు ఉన్నారు కదండి. అందులో బుద్ధి గల కన్యకలు ఎవరు? మరి ఐదుగురు బుద్ధి లేని కన్యకలు ఐదుగురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఐదు మంది ఎలా ఉన్నారండి? మెలకువ కలిగి ఉన్నారు. అంటే ఆయన కోసం కనిపెడతా ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి బుద్ధి లేని వారు కూడా కనిపెట్టారు, ప్రార్థన చేశారు. కానీ మరి కొంత సమయము మరి వారు తప్పిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే మరి మనము ఆ బుద్ధి గల కన్యకల వల్ల ఎలా ఉండాలండి? మరి సిద్ధపాటు కలిగి, మరి మెలకువ కలిగి మరి ప్రార్థన చేసేవారు ఉండాలి. వాళ్ళ యొక్క దివిటీలను వెలిగించుకున్నారండి, వాళ్ళ యొక్క బుడ్డిలో నూనె ఉంచుకున్నారు. అంటే మరి ప్రార్థనని, వాక్యాన్ని వాళ్ళు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి ప్రార్థనా జీవితాన్ని లేకపోతే అటువంటి వాక్య ధ్యానాన్ని మరి గ్రహించుకునే వారిగా మనం ఉండాలండి. మరి బుద్ధి లేని వారు మరి కొంచెము వాళ్ళు ఆలోచన లేకుండా వ్యవహరించారు, మరి మెలకువ లేకుండా ఉన్నారు. మరి ఆయన వస్తాడులే, ఆలస్యం చేస్తాడని అనుకున్నారు. మరి ఇంతలోనే మరి ఆయన రావడం అనేది జరిగింది. అలానే మన యొక్క బ్రతుకుల్లో, మన యొక్క జీవితాల్లోనూ కూడా జరుగుతుందండి. ఆయన ఎప్పుడో వస్తాడు అని మనము మరి కునికి నిద్రించేవారు ఉంటే మరి మా బుద్ధి లేని కన్యకల వలె మన జీవితాలు కూడా ఉంటాయి. సిద్ధపాటు కలిగి ఉండాలండి మనము. మరి స అన్నిటి అంతము సమీపంగా ఉందంట. మరి సమీపంగా ఉన్నప్పుడు మరి మనం ఏం చేయాలి? మెలకువ గలి ప్రార్థన చేసేవారిగా ఉండాలి, స్వస్థత బుద్ధి కలిగిన వారిగా ఉండాలి. మరి ఉదాహరణ మనం చూసినట్లండి, మన ఇంట్లో ఈరోజు దొంగ పడతాడని మనకు తెలిసింది, ఏదో ద్వారా ఎవరో మాట్లాడుకుంటేనే సంథింగ్ మనం విన్నామనుకుందామండి. మరి ఆ దొంగ వస్తాడు మన ఇంటికి అన్నప్పుడు మనము మరి నిద్రపోతామా, మెలకువ కలిగి ఉంటామా? మనకి తెలిసింది కాబట్టి మనం ఏం చేస్తాము? మెలకుగా ఉండి ఆ దొంగతనానికి వచ్చే వ్యక్తిని పట్టుకోవాలని ఆలోచన చేస్తాం. దానికి తగిన సదుపాయాలు మనం ఏర్పాటు చేసుకుంటాం కదండి. అలానే మరి దేవుని యొక్క అంతము సమీపంగా ఉంది కాబట్టి మీరు మెలకువ కలిగి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి అని దేవుడు ఈ దినాన్న మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది కదండి. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. ఎంత ఘోర పాపుల కొరకు ప్రార్థించిన దేవుడు గొప్ప కార్యములు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనము ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలండి. ఎప్పుడైతే మనం మెలకువ కలిగి జీవిస్తామో మన యొక్క ప్రార్థన జీవితము అనేక మందిని వెలిగించేదిగా ఉంటుంది. మన కోసమే ప్రార్థన జీవితం కాదండి, మన కుటుంబం కోసమే కాదు, మన గ్రామాల కోసమే కాదు, కానీ మన ప్రార్థన ఎలా ఉండాలంట, యావత్ ప్రపంచాన్ని మార్చేదిగా, యావత్ ప్రపంచం కోసం ప్రార్థన చేసే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. మెలకువ కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు మరి మన ప్రార్థన విన్న దేవుడు తప్పక ఆలకించి గొప్ప కార్యములు చేస్తాడు. కాబట్టి మరి దినాన్న నిన్ను నన్ను ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు, నువ్వు మెలకువ కలిగి ఉన్నావా అని అడుగుతా ఉన్నాడు. మరి దేవుని మందిరానికి వెళ్ళినంత మాత్రాన, దేవుని వాక్యాన్ని ప్రకటించినంత మాత్రాన, మరి దేవుని సన్నిధానంలో ఆయన స్తుతించినంత మాత్రాన, పాటలు పాడినంత మాత్రాన, వాక్యం చదివినంత మాత్రాన, వాక్యాన్ని బోధించినంత మాత్రాన మరి మన యొక్క జీవితము చాలా పరిశుద్ధమైనది, ఎటువంటి దోషము లేనిదని మనం అనుకోవడానికి వీలు లేదండి. మనలో లోపములున్నవి లేవనేది చూసేది దేవాది దేవుడే. మనల్ని మనం సరి చేసుకోవాలి. మన ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నామా, మెలకువ కలిగి ఉన్నామా అనేది మనం మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. మన ప్రార్థన జీవితంలో ఎంత పట్టుదల కలిగి ఉన్నాము, మరి ప్రార్థనా జీవితాన్ని మన మన యొక్క జీవితాల్లో మరి మరి ఫలించేవిగా ఉన్నావా లేవా అనేది మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి మరి ప్రతి విషయంలో స్వస్థత బుద్ధి కలిగి ఉండాలి. ఇతరుల పట్ల మరి మంచి బుద్ధిని మనం కలిగి ఉండాలి. ఇతరులకి సహాయం చేసే రీతిగా ఉండాలండి. అలాంటి సహాయాన్ని మనము అనేక మంది కోసం చేసేవారుగా ఉంటే మన జీవితాల్లో దేవుడు అనేకమైన అద్భుత కార్యములు చేస్తూ ఉంటాడు. ఎన్నో సమస్యలున్నా మరి ఏమున్నప్పటికీ కూడా మన ప్రార్థన జీవితాన్ని మనం విడిచిపెట్టకూడదండి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేయకుండా ఉంటామో అదే పాపము. పాపం అనగా ఏదో దొంగతనము, వ్యభిచారము, మరి ఇలాంటివి అని మనం అనుకుంటామేమో. మరి దేవునికి ఎప్పుడైతే ప్రార్థన చేయకుండా మనం జీవిస్తామో మరి అది ప్రార్థన చేయకపోవడమే పాపమని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ విషయము నేను జీవగ్రంథంలో నుంచి తెలుసుకోలేదు, కానీ కొన్ని అనుభవాల వల్ల దేవుడు నాకు నేర్పించారండి. ఏ రోజైనా ప్రార్థన చేసుకోకుండా పడుకున్నాను అనుకోండి, ఆ దినాన్న మరి దేవుడు మళ్ళీ నన్ను మెలకు పుట్టిస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను చిన్నగా అయినా ప్రార్థన చేసుకోకుండా పడుకున్నాను అనుకోండి, మరి దేవుడు నాకు తెలుపుతాడు. నేను పాపం చేసిన బాధ నాకు కలుగుతూ ఉంటుందండి. మరి చాలా వేదన పడుతూ ఉంటాను ప్రార్థన చేసుకోకపోతే. ప్రార్థన చేసుకోలేదు ఈరోజు నేను పాపం చేశాననే ఒక ఆలోచన దేవుడు నాకు పుట్టిస్తూ ఉంటాడు. ఆ విధంగా నేను ప్రార్థన చేయకపోవడము పాపమని నేను తెలుసుకున్నాను. ఆ తర్వాత జీవగ్రంథంలో అనేక సార్లు దైవ సేవకులు చూపించడం ద్వారా అసలు ప్రార్థన చేయకపోవడం పాపమని నాకు తెలిసింది. నేను జీవగ్రంథంలో నేను ఎప్పుడు ప్రార్థన చేయకపోవడం పాపమని చూడలేదు, కానీ మరి నాకు దేవుడే నాకు తెలియజేసేవాడని చాలా విషయాలు నాకు దేవుడే నేర్పించాడు. దేవుని ద్వారానే నేను అనేక విషయాలు తెలుసుకున్నాను. అవి తర్వాత దైవ సేవకులు జీవగ్రంథంలో చూపిస్తూ ఉంటే నాకు దేవుడు ఇలా నేర్పాడు కదా అని నేను ఆలోచన చేసుకుంటూ ఉంటాను. అది నా హృదయానికి తెలుసు. ఏదో గొప్ప కోసమో దేనికోసమో మనం చెప్పుకోవడం కాదు కానండి, మరి దేవుడు మనకి కొన్ని అనుభవాలు నేర్పుతూ ఉంటాడు. కొన్ని వ్యక్తిగత ఉద్దేశాలు ఆయన మనకి నేర్పిస్తూ ఉంటారు. మరి దేవుడు నేర్పించినప్పుడు మనం నేర్ నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. మరి ప్రతిదినము దేవునికి ప్రార్థించేవారు ఉండాలి. ప్రార్థన చేయకపోవడమే పాపమని మరి జీవ గ్రంథంలో రాయబడి ఉంది. అయితే మరి దేవుడు మెలకువ కలిగి ఉండమంటా ఉన్నాడు. ఎందుకంటే భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం కదండి. అన్నిటి అంతము సమీపమై ఉందంట, సమీపంగా ఉందంట అంతము. మరి ఈ యొక్క సమీపంగా ఉన్నప్పుడు మనం ఎలాగా మరి సిద్ధపాటు కలగాలనేది మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. మనకి ఎదురుగా ఒక ప్రమాదం వస్తుందని తెలిసినప్పుడు మరి ఇక రెండు రోజుల్లో మరి ఈ భూమి అంతరించిపోతుంది, లేకపోతే రెండు దినాల్లో ఏదైనా భయంకరమైన తుఫానులు రాబోతున్నామని మనము తెలిసినప్పుడు మరి ఆ గ్రామస్తులందరూ ఏం చేస్తారండి? మరి వాళ్ళకున్న సమస్తమైన వాటిని చక్కబెట్టుకుని వాటిని పట్టుకుని సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళడానికి చూస్తారు. అంటే వాళ్ళకు మంచి ప్రదేశానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే అపాయము రాకుండా వాళ్ళు ఏ నష్టము కలగకుండా ఒక ప్రాంతానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగనే మరి మనము కూడా దేవుని రాకడ సమీపంగా ఉన్నప్పుడు మరి మనం ఏం చేయాలండి? మనము సిద్ధ మరి దేవుని యొక్క అంతము సమీపంగా ఉందని మనకు తెలిసినప్పుడు మనం మెలకువ కలిగి ప్రార్థన జీవితాన్ని కలిగి దేవుని కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి జీవితాన్ని ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో దేవుడు మరి ఆయన సమీపంగా ఉన్నప్పుడు ఆయనతో కూడా మనము మరి వెల్ వెళ్ళే అవకాశం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు పాపంలోనే జీవిస్తూ ఎప్పుడో అంతం వస్తుంది, లేకపోతే ఎప్పుడో మారదాము, ఎప్పుడో ప్రార్థన చేద్దాము, ఎప్పుడో వాక్యం చదువుకుందాము, ఎప్పుడో మరి అని ఎప్పుడో ఎప్పుడో అనుకుంటూ సమయాన్ని మనం వ్యర్థపరుచుకున్నట్లయితే మనకున్న సమయము అయిపోయి మనము మరి అంతమైపోయే పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి అట్టరీతిగా కాకుండా మరి మెలకువ కలిగి ప్రార్థన జీవితాన్ని కలిగి స్వస్థత బుద్ధి కలిగి ఉండడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ దినాన్ని నన్ను మెలకువ కలిగి ఉన్నావా అనే అంశం ద్వారా మాట్లాడి ఉన్నారు తండ్రి. మా యొక్క జీవితంలో తండ్రి నాయన ప్రవ్వ మరి అన్నిటి అంతము సమీపంగా ఉన్న వాక్యం సెలవిస్తుంది ప్రవ్వ. ఎంచకాలంలో నాయన ప్రవ్వ నాయన మీకు సమీపస్తులుగా జీవిస్తూ మా యొక్క జీవితాల్ని నాయన నీ కొరకు వెలిగించుకోవడానికి తండ్రి నాయన ప్రవ్వ అన్నిటి అంతము సమీపంగా ఉందని గ్రహించుకుని తండ్రి నాయన మేము మారు మనసు పొందుకుని రక్షణ పొందుకుని తండ్రి నాయన ప్రవ్వ నీ యొక్క కృపలో తండ్రి నాయన మెలకువ కలిగి ప్రార్థన జీవితాన్ని స్వస్థత జీవితాన్ని స్వస్థత బుద్ధి కలిగిన జీవితాన్ని కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. ఎన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా మా హృదయాల్లో మా యొక్క జీవితాల్లో ఫలింపచేయమని ప్రవ్వ ఇక చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.